Press conference, mango సంబంధించి సబ్సిడీ ఈరోజు ఫార్మర్స్కి, రైతులకి క్రెడిట్ చేయడం జరిగింది. వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్లో డబ్బు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పిలవడం జరిగింది. కొన్ని డీటెయిల్స్ నేను ఈ సభలో అందరికీ ఇస్తున్నాను. ఒకటి, 4 రూపాయల పర్ కేజీ ఏమి లిమిట్ పెట్టకుండా ఆ రోజు గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. సో అదే మాదిరిగా కమిట్మెంట్ కూడా పూర్తి చేయడం జరిగింది. సుమారుగా 32,000 మంది రైతులు చిత్తూరు జిల్లాలో ఆ రోజు మనకి మామిడి ఇచ్చారు. 3,67,194 మెట్రిక్ టన్. సబ్సిడీ చూస్తే 147 కోట్ల రూపాయల సబ్సిడీ ఈరోజు రైతులకి క్రెడిట్ చేయడం జరిగింది. మార్నింగ్ నుంచి క్రెడిట్ స్టార్ట్ అయింది. ఒక గంట ముందు క్రెడిట్ కంప్లీట్ చేయడం జరిగింది. సుమారుగా 80,000 సారి, అంటే 32,000 మంది ఫార్మర్స్, 80,000 సారి, అంటే ఒక్కొక్క రైతు కనీసం మూడు నాలుగు సారి ఫ్యాక్టరీకి వచ్చి, ర్యామ్స్కి వచ్చి వాళ్ళు మ్యాంగో ఇచ్చారు. సో అదే మాదిరిగా వెరిఫికేషన్ చేసేసి